మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలన పదేళ్లలో తెలంగాణలో జరిగిన అభివృద్ధిని పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విచ్ఛిన్నం చేసిందని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆరోపించారు. ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గుండాల కృష్ణతో కలిసి జాతీయ జెండాను సండ్ర వెంకట వీరయ్య ఎగురవేశారు. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరులను స్మరించుకున్నారు. అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అమరవీరుల త్యాగాలు చిరస్థాయిలో ఉంటాయన్నారు. కేసీఆర్ నాయకత్వంలో అమరుల త్యాగాలు వృధా కాకుండా మరలా పూర్వ వైభవం తీసుకురావాలని సండ్ర ఆకాంక్షించారు.
పెద్దలందరూ కూడా చెప్తుంటారు చరిత్రని మనం గుర్తు చేసుకోవాలని. ఈ సమయంలో ఒకటి రెండు విషయాల్ని గుర్తు చేసుకుందాం. నిజంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అవన్నీ కూడా మర్చిపోలేని ఘటనలు అవి. నిజంగా వారి నాయకత్వంలో పార్టీలకు అతీతంగా లోక్సభలో బిల్లు పాస్ కాకుండా ఉండాలని చెప్పి నిజంగా మరి మనందరికీ తెలుసు, స్పీకర్ కళ్ళలో కారం కొట్టే పరిస్థితి, అవతల వారి పరిస్థితి. దానికి విరుద్ధంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యూహాలు పన్ని స్పీకర్ని రక్షించటంలో పార్టీలకు అతీతంగా, అంటే మనం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఒక ఒక పార్టీ తీసుకుంటే ఆ పార్టీలో తెలంగాణకు సంబంధించిన ఎంపీలందరమో స్పీకర్ని రక్షించాలని, ఆంధ్రాకు సంబంధించిన ఎంపీలేమో ఆయన కళ్ళలో కారం కొట్టాలని. నిజంగా అలాంటి ఘటనలు మళ్ళీ జరగవు. వారి నాయకత్వంలో ఊహించని పరిణామాలు. నిజంగా మరి తెలంగాణలో జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని చాలామంది తెలంగాణ పోరాటాన్ని చాలా చీప్గా చూశారు. ఇది ఒక మేధావుల పోరాటం, ఒక మేధావుల ఆలోచన. యూనివర్సిటీ ప్రొఫెసర్స్, విద్యార్థులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అరే తెలంగాణ వస్తే రెండు ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పుకుంటూ వచ్చి ఎట్టకేలకు ఎన్నో పార్టీల్ని మరి ఎన్నో పార్టీల్ని కూడా మరి సమైక్యపరిచి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఘట్టం. కాబట్టి తెలంగాణ ఉన్నంతకాలం కేసీఆర్ గారిని మనం మర్చిపోలేము. అటు విద్యార్థుల్లో ఒక విద్యార్థిగా ఉంటాడు, ప్రొఫెసర్స్తో ప్రొఫెసర్గా ఉంటాడు. అట్లా అన్ని వైపులా అందరినీ కూడా సమిష్టిపరిచి నిజంగా ఆ రోజు మనం మరి పార్లమెంట్లో చూస్తే ఎంత చక్కగా అంటే మన ఉదాహరణకి మన నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీకి
సిద్ధించిన తర్వాత పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణకు ఏం సాధించాం, ఏమి వనరులు సమకూర్చామో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పదిహేను పదహారు నెలల పరిపాలనలో రాష్ట్రం ఏ విధంగా విచ్ఛిన్నమైంది, అన్ని రంగాల్లో వైఫల్యం చెందడం జరిగిందో మనందరికీ కూడా తెలుసు. అందుకని కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి పూర్వ వైభవం వచ్చే విధంగా నూతన ఉత్సాహాన్ని తీసుకుని వచ్చి తెలంగాణ అమరవీరుల యొక్క త్యాగాలు వృధా కాకుండా వారు ఆశించిన ఫలితాలు సాధించే లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరం తిరిగి మరో ఉద్యమానికి సిద్ధమై తెలంగాణ యొక్క చిరకాల మిగిలిపోయిన ఆకాంక్షలు నెరవేరే దానికోసం మనందరం పనిచేయడం అవసరమై ఉంది. ఆ విధంగా పనిచేయటమే తెలంగాణ సాధించేందుకు అమరులైన అమరవీరుల యొక్క త్యాగాలు మరి చిరస్థాయిగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.